హలో ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు చూస్తున్నారు Suneel Krishna nineteen ninety nine. ఇప్పుడు మీరు చూసినట్లయితే మనం ఉన్న లొకేషన్ వచ్చి నెల్లూరు డిస్టిక్, విడవలూరు మండలం, ఊటుకూరు పెద్దపాలెం. ఈ ప్రాంతంలో పరిసరాల్లో వచ్చి మొత్తం వేరుశనగ పంట అయితే వేస్తారు. అండ్ ఇంకోటి, మీరు ఎప్పుడైనా సన్ఫ్లవర్ ఎప్పుడైనా సన్ఫ్లవర్ మొక్కలు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఇదే చూడడం మొదటిసారి చూడడం మొదటిసారి అలాగే మా తోటలో కూడా వేయడం జరిగింది. మా తోట చుట్టూ ఇలా వేయడం జరిగింది. నిజంగా చూడడానికి చాలా అందంగా ఉంది. అలాగే మీకు చూపిద్దామని ఇలా వచ్చాము. కాకపోతే బాధాకరమైన విషయం ఏంటంటే ఆ మిగతా రోజులంతా చాలా బాగుంది. ఇప్పుడు కరెక్ట్గా మనం వచ్చినప్పుడే కొంచెం దారుణంగా వాడిపోవడం అయితే జరిగింది. అంటే ఎక్కువ పురుగులు దీన్నే అట్రాక్ట్ అవుతాయి. మన పంట అయితే కొంచెం సురక్షితంగా ఉంటుంది. అందుకోసం అయితే ఇవి అయితే వేయడం జరిగింది. మామూలుగా అయితే మొక్కజొన్న, ఈ సన్ఫ్లవర్ మొక్కలు అయితే మనకి ఈ పురుగుల్ని ఆకర్షించి పంటనైతే సంరక్షించడానికి ఎక్కువగా ఉపయోగపడతాయి. సో అందుకని చెప్పి ఇవి వేసాము. ఇక్కడికి వచ్చేసరికి సన్ఫ్లవర్ మొక్కలు ఇప్పుడు దాకా ఎవరు వేయలేదు. అంటే నేను కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం ఈ సన్ఫ్లవర్ మొక్కలు. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఇప్పటికి మీకు చూపించే సమయానికి బాగా వాడిపోయింది. దురదృష్టం అంటే ఇదే. మన ఇంట్లో దీపం మనం చక్కబెట్టుకోవాలంటారు, కానీ మన ఇంట్లోది మనమే చూపించలేకపోయాము. It's very bad luck. మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను ఈ సన్ఫ్లవర్ మొక్కని. అంటే కొన్ని పూలు మాత్రమే బాగున్నాయి, మిగతా పూలు అంత బాగాలేవు. సో అందుకని మీకైతే ఇలా చూపించడం అయితే జరుగుతుంది.
ఇవి ఎక్కువగా పురుగులకి ఆకర్షణ అవుతాయంట. ఇట్లా ఎక్కువ పురుగులు అయితే దీని మీద పడి ఎక్కువ తింటున్నాయి. ఇంకొన్నిసార్లు తేనెటీగలు అయితే వచ్చి దీన్ని దీని పిప్పి అయితే రసం అయితే తేనె అయితే తీసుకోవడం జరుగుతుంది. కానీ అది షూట్ చేద్దామన్న టయానికి అవి ఎగిరిపోతూ ఉన్నాయి. సరిగ్గా షూట్ చేయలేకపోయాను. మనం చూసినట్లయితే కొన్ని మొక్కలకి రెండు పూలు వస్తున్నాయి, ఇంకొన్ని మొక్కలకి మూడు పూలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఈ మొక్కకి ఒక పువ్వు, రెండు, మూడు, ఇట్లా కింద నాలుగు, ఐదు, ఇట్లా రకరకాలుగా వస్తున్నాయి చూసారా. ఇప్పుడు ఇదైతే క్రాప్ అయిపోయినట్టుంది. మ్యాక్సిమం అన్ని వాడిపోతున్నాయి. వాటర్ లేక మరి ఏమో తెలియదు. మనం వేయడం ఇదే మొదటిసారి కాబట్టి. సరే, మనకి పంటకైతే కొంచెం సేఫ్టీ కోసం అయితే ఇది వేసాము, ఆదాయం కోసం కాదు. అలాగే షో కూడా చూడడానికి చాలా అందంగా ఉంది కాబట్టి మనం ఇవి వాడిపోతుంటే కొంచెం బాధగా ఉంది, అంటే అప్పుడే వాడిపోతుంది ఏంటి అని. కొన్ని పూలే బాగున్నాయి. స్టార్టింగ్లో అయితే చాలా మంది వచ్చారు. చాలా మంది అయితే మనల్ని అడగడం కూడా జరిగింది, ఈ మొక్కలన్నీ నీకు ఎవరు ఇచ్చారు, ఎలా వేసావు, అది ఇది అని అడిగారు. ఆ మనకైతే మన రామతీర్థంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరపున అయితే మనకైతే నెల్లూరు నుంచి ఇవి కొంచెం ఒక హాఫ్ ఎకరాకి అయితే మనకి వేరుశనగ విత్తనాలు అయితే ఇవ్వడం జరిగింది. అది పోయిన పంటకైతే ఇచ్చారు. అది వేసేటప్పుడు చుట్టూ వేయమని అయితే ఒక నాలుగు కేజీలు అలాగే ఇచ్చారు. సో దాన్ని మనం ఉంచాము పక్కన ఎత్తి పెట్టి. దాన్ని అయితే ఇప్పుడు మనం ఈ పంటకైతే ఈ సీజన్కి తీసుకొచ్చేసి వస్తుందో రాదో తెలియదు, కాకపోతే అలా చల్లేసాము. అలా చల్లేసిన తర్వాత అయితే మనకి మొక్కలైతే అన్నీ ఒకటి కూడా ఫెయిల్ కాకుండా అన్నీ వచ్చేసాయి. పంట చూడడానికి చాలా అందంగా ఉంది. అందరూ వెళ్ళే వాళ్ళు వేరుశనగ పంట కాకుండా ప్రతి ఒక్కరూ ఈ సన్ఫ్లవర్ మొక్కల్ని అయితే చూస్తున్నారు. ఎందుకంటే చూడడమే కాకుండా అందరూ అడుగుతూ ఉన్నారు, చాలా బాగున్నాయి మొక్కలు, మేము కోసుకోవచ్చా మేము కోసుకోవచ్చా అంటున్నారు. కోసుకుంటే ఏమొస్తుంది, ఏమి రాదు కదా. ఆ కొంతమంది అయితే మన పర్మిషన్ లేకుండా కూడా కోసేసుకున్నారు. దానికి మనం ఏం చేయలేము. చాలా మంది ఫ్రెండ్స్ అయితే అలాగే పిల్లలు వాళ్ళందరూ వచ్చి ఈ తోట చూడడానికి అయితే ఊరి నుంచి వస్తున్నారు, చూస్తున్నారు. చూసి కొన్ని ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు, వీడియోస్ అట్లా కొంతమంది దిగుతూ ఉన్నారు. మీకే మీకు ఎలా అనిపించింది ఈ సన్ఫ్లవర్ మొక్క?
Dragon.